చాలా హౌసెస్కి మెయిన్ రోడ్కి పక్కనే ఉన్న వెంచర్లో, ఇల్లు కట్టుకోవడానికి రెడీగా ఉన్న వెంచర్లో కేవలం మూడు లక్షలు మాత్రమే కట్టి నూట ఎనభై మూడు గజాల ఓపెన్ ప్లాట్ అయితే సొంతం చేసుకోవచ్చు. ఈ ప్లాట్స్ అయితే మనకి మంచి ధరలో వస్తున్నాయి. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. మంచి డెవలపింగ్ ఏరియాలో ఉన్నాయి. ఈ ప్రాజెక్ట్ మొత్తం థర్టీ ఎకర్స్లో ఉంటుంది. ప్లాట్ సైజెస్ విషయానికి వస్తే one eighty three squares to three fifty squares వరకు ఉన్నాయి. ఈ ప్రాజెక్ట్ అయితే మనకి H M D A, T G RERA approved venture. Bank loan విషయానికి వస్తే సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ దాకా బ్యాంక్ లోన్ అయితే వస్తుంది. ఈ వెంచర్లో ఉన్న రోడ్ సైజెస్ విషయానికి వస్తే fifty, forty, thirty, thirty three feet C C roads ఉన్నాయి. ప్రైస్ విషయానికి వస్తే sixteen thousand nine hundred and ninety nine rupees per square yard, అంటే పదహారు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఒక గజానికి. Price will be negotiable. Spot registration చేసిస్తారు. క్లియర్ టైటిల్తో ఉన్నాయి. అన్ని డాక్యుమెంట్స్ అయితే క్లియర్గా ఉన్నాయి. ఈ ప్రాజెక్ట్కి దగ్గరలో చాలా పెద్ద కంపెనీస్ అయితే ఉన్నాయి. ఫైవ్ హండ్రెడ్ ఎకర్స్లో ఉన్న భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్, సిక్స్ హండ్రెడ్ ఎకర్స్లో ఉన్న భారత్ డైనమిక్స్ లిమిటెడ్. ఈ ప్రాజెక్ట్ ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ ఉందంటే ఇబ్రహీంపట్నం టౌన్ దగ్గరలో ఉన్న రాయపోల్ విలేజ్ పక్కనే ఉంటుంది. ఎల్బీనగర్కి థర్టీ టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. బిఎన్ రెడ్డికి ట్వంటీ సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మంచి డెవలపింగ్ ఏరియాలో ఉంది.